రాజేష్ దగ్గరికి
రెడ్డి గారు ఏ ఊరు నుంచి వచ్చారు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి.
గట్టిగా చెప్పండి సార్.
హైదరాబాద్ నుంచి వచ్చానండి.
హైదరాబాద్ దగ్గర ఏ ఊరు చెప్పండి?
హైదరాబాద్ మనకి మై- మన వెంకటాపురం ఆ, మండలం మన ఇది మొయినాబాద్,
మండలం వెంకటాపురం ఊరు, మండలం మైనాబాద్ మండలం వెంకటాపురం నుంచి వచ్చారండి జనార్దన్ రెడ్డి గారు.
వెంకటాపురం గ్రామం నుంచి వచ్చాను.
హైదరాబాద్ నుండి.
మూడు ఆవులు అయితే ఇచ్చాను. ఎవరి దగ్గర తీసుకున్నారండి?
రాజేష్ గారి కాడ నుండి.
నేను ఇచ్చాను రెడ్డి గారికి, జనార్దన్ రెడ్డి గారికి మూడు ఆవులు అయితే ఇచ్చానండి. ఇగో మంచి ఆవులు అయితే ఇచ్చి పంపించాను. ఈ వెహికల్ కూడా నేను చెప్పాను వారికి, డీజిల్ పోయించుకుంటే చాలని ఫ్రీగానే పంపుతున్నాం. డీజిల్ పోయించుకున్నారు, మీకు ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీగా ఇచ్చాను. మూడు ఆవులు అయితే ఇచ్చాను రెడ్డి గారికి. మీరు చెప్పండి సార్, ఏమైనా ఇబ్బంది ఏమైనా ఉందా?
ఏం లేదండి, ఎవరైనా రావచ్చు అండి.
మీ వాళ్ళు ఎవరైనా రావచ్చు కదా, తీసుకోవచ్చు కదా నా దగ్గర, చెప్పండి.
ఇక్కడ ఉండడానికి అకామిడేషన్ అంతా బాగుంది, ఫుడ్ ఉంది, అంతా ఉంది. మంచి మనుషులు మొత్తం మన అయితే మనకు కావాల్సిన వాళ్ళు ఇప్పించేస్తారు, మనం కోరుకున్నాం.
thanks అండి రెడ్డి గారు.
ఓకే.